YSR Congress పార్టీలోకి వలసల జోరు కొనసాగుతోంది. శనివారం పలువురు ప్రముఖులు ఆ పార్టీలో చేరారు. నేతల చేరికల నేపథ్యంలో తరలివచ్చిన అనుచర గణంతో హైదరాబాద్లోని పార్టీ అధ్యక్షుడు YS Jaganmohan Reddy నివాస పరిసరాలు కిటకిటలాడాయి. నేతల కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు వైఎస్ జగన్.
వైఎస్ఆర్సీపీలోకి జోరుగా చేరికలు. పార్టీలో చేరిన modugula venugopala reddy, dadi veerabhadra rao, బుక్కచెర్ల నల్లపరెడ్డి, పారిశ్రామికవేత్త Dasari Jai Ramesh. నేతల చేరికల నేపథ్యంలో వైఎస్ జగన్ ఇంటి వద్ద సందడి. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఇతర పార్టీలకు చెందిన నేతలు పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. తాజాగా సీనియర్ నేత, గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి చెందిన నాయకుడు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి వైఎస్ఆర్సీపీలో చేరారు. ఇటీవల టీడీపీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన ఆయన వైఎస్ జగన్ను కలిసి పార్టీలో చేరారు. వైఎస్ జగన్ మోదుగులకు కండువా వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. గతంలో గుంటూరు జిల్లా నరసరావుపేట ఎంపీగా పనిచేసిన modugula venugopala reddy రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. టీడీపీలో ఒక సామాజిక వర్గానికే ప్రాధాన్యత ఉండటంతో కొంతకాలంగా అసంతృప్తిగా ఉన్న మోదుగుల ఆ పార్టీని వీడి వైఎస్ జగన్ సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. చంద్రబాబుపై ప్రజలకు పూర్తిగా నమ్మకం పోయిందని, ఆయన ఏం చెప్పినా ప్రజలు వినే పరిస్థితుల్లో లేరన్నారు మోదుగుల.
మరి ఈ రోజున నాకు అక్కడ న్యాయం జరగట్లేదు, పార్టీలో దానికంటే కూడా ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందనేటువంటి భావనలో బలంగా ఉండబట్టి ఈ రోజు నేను స్విచ్ అవుట్ the party. ఆ పార్టీ వల్ల రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి న్యాయం జరగదనేటువంటి భావన పుస్తకం దాని మీద వేసుకున్నాను. జగన్మోహన్ గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి ఎందుకంటే ఒక ప్రత్యేక హోదా కానీ అన్నిటికీ ఒక కాన్స్టెంట్గా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ప్రముఖ పారిశ్రామికవేత్త, టీడీపీ వ్యవస్థాపక సభ్యుడు Dasari Jai Ramesh వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. YS Jagan Mohan Reddy కండువా కప్పి ఆయనను సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. మాజీ మంత్రి దాడి వీరభద్రరావు వైఎస్ఆర్సీపీలో చేరారు. తన కుమారుడు దాడి రత్నాకర్తో పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసిన ఆయన అనుచరులతో కలిసి పార్టీలో చేరారు. గతంలో వైఎస్ఆర్సీపీలో క్రియాశీలక పాత్ర పోషించారు. కొన్ని కారణాల వల్ల పార్టీ వీడిన ఆయన మళ్లీ వైఎస్ఆర్సీపీలో చేరారు. దాడి వీరభద్రరావుతో పాటు విశాఖ జిల్లా డీసీసీ మాజీ అధ్యక్షుడు సతీష్ వర్మ, దేవరాపల్లి ఎంపీపీతో పాటు పలువురు నేతలు వైఎస్ఆర్సీపీలో చేరారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ ముఖ్యమంత్రి కావడం చారిత్రక అవసరమన్నారు dadi veerabhadra rao.
గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం చారిత్రాత్మక అవసరం. ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది.
అవినీతి విలయతాండవం చేస్తుంది. ఎవరూ కూడా సామాన్య ప్రజలు డబ్బు చెల్లించకుండా పనులు చేయించుకునేటువంటి పరిస్థితులు లేవు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ నీటిపారుదల అభివృద్ధి కార్పొరేషన్ మాజీ chairman K Nallapareddy Y S Jaganmohan Reddy సమక్షంలో వైఎస్సార్సీపీలో చేరారు. వైఎస్సార్సీపీ కేంద్ర కార్యాలయంలో జగన్ ఆయనకు పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. నల్లపరెడ్డితో పాటు రాప్తాడు నియోజకవర్గానికి చెందిన పలువురు టీడీపీ నేతలు వైఎస్సార్సీపీలో చేరారు.